శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ ధనురాశి అనగానే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే వృషభంలో గురుకుజులు, కర్కాటకంలో రవి, సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ మాసంలో రవి, కుజ, బుధ, శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహ సంచారం వల్ల ధనురాశి వాళ్ళకి అన్నింటా జయం, చక్కటి ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక లావాదేవీల్లో చక్కటి సంతృప్తి కలగటం, అలాగే ఏ పని మొదలుపెట్టినా కూడా మీరు విజయవంతంగా పూర్తి చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ కాస్త అర్ధాష్టమ రాహు సంచార రీత్యా కొన్ని ఇబ్బందులు తప్పవు. కనుక రాహుగ్రహ శాంతి చేయించుకునేటట్లయితే ధనురాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు వచ్చే అవకాశం పుష్కలంగా ఉంటుంది. కనుక రాహుకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని ఈ వీడియో చివరిలో మీకు ఇవ్వటం జరుగుతోంది. కనుక వాటిని గమనించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. వీటిలో చాలా భాగం మీకు మీరుగా సొంతంగా చేసుకునేటట్లుగా కొన్ని పరిహార క్రియలు ఇవ్వడం జరిగింది. ఆ పరిహారాలను పాటిస్తే తప్పనిసరిగా రాహువు యొక్క శుభదృష్టి వల్ల అనేకానేక శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇకపోతే ఈ మాసం ధనురాశి వాళ్ళకి ఉన్నటువంటి అనుకూల గ్రహ సంచారం వల్ల మీరు ఏ పనైతే చేయాలనుకుంటున్నారో అది పూర్తి చేయగలుగుతారు. మీ చిరకాల వాంఛ నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటి నుంచో పూర్తి చేయాలనుకున్నటువంటి పెండింగ్ పనులన్నీ కూడా ఈ మాసం పూర్తి చేయగలుగుతారు. మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు తమ్ముడు తనవాడైనా సరే న్యాయమే చెప్పాలి, ధర్మం వైపే నిలబడాలనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తద్వారా అప్పుడప్పుడు తాత్కాలికంగా కుటుంబ సభ్యుల మధ్య మీ మధ్య కొంత భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మీరు ఏమాత్రం తగ్గకుండా ఒకే రకమైనటువంటి ధర్మబద్ధమైన జీవితంలో గడపాలని నిర్ణయించుకుంటారు. అనవసరంగా నోరు పారేసుకోవటం, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చటం ఇటువంటివి రాకుండా చూసుకోండి. ఇవి వచ్చేటట్లయితే చిన్న చిన్న విషయాలు కూడా కుటుంబంలో పెద్ద భేదాభిప్రాయాలకి దారితీస్తాయి. ముఖ్యంగా తల్లిదండ్రులతో కానీ జీవిత భాగస్వామితో కానీ విభేదాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు సహజ సిద్ధంగానే సూటిగా లౌక్యం లేకుండా ప్రదర్శిస్తారు. అంటే మీకు లౌక్యం తక్కువ, డైరెక్ట్గా ఏదైనా సరే ముఖం మీద అనేయడం అలవాటు ఉంటుంది. దీనివల్ల కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు వస్తాయి. కనుక ఈ మాసం కొంచెం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం అనేటువంటిది ముఖ్యంగా ధనురాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. ఇకపోతే ఈ మాసం ధనురాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం అద్భుతంగా ఉంది. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో మీకు సీట్ లభిస్తుంది. మీరు విదేశీ ప్రయాణాలు చేయడానికి కూడా అనుకూలమైనటువంటి మాసం. ఆ రకమైన ప్రయత్నాలు ఈ మాసం మీరు తప్పనిసరిగా చేయవచ్చు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి వారికి రావాల్సిన బకాయిలన్నీ కూడా వస్తాయి. అయితే ఇక్కడ మీరు ఎంత చేసినా కూడా మీ శ్రమకి తగిన గుర్తింపు ఉండదు. రహస్య శత్రు బాధ ఉంటుంది. దీన్ని ఈ మాసాంతంలో మీరు సమూలంగా తొలగించుకోగలుగుతారు. ఇకపోతే ధనురాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం చక్కగా అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేసుకోగలుగుతారు. ప్రజల్లోనూ, మీ పార్టీలోనూ, చివరికి అపోజిషన్లో కూడా మీదైనటువంటి ముద్ర వేయగలుగుతారు. తద్వారా ప్రజాబాహుళ్యంలో మీ పేరు మారుమోగుతుంది. ఇక సినిమా, టీవీ రంగంలో ఉండేటువంటి కళాకారులకి, అలాగే రచయితలకి, కవులకి కూడా ఈ మాసం మంచి కాలం అని చెప్పవచ్చు. మీకు మంచి ప్రాజెక్ట్స్ వాటంతట అవి వెతుక్కుంటూ మీకు వచ్చే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ధనురాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే అంశాల గురించి కాస్త పరిశీలిద్దాం. ధనురాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం దక్షిణామూర్తిని పూజించాలి. అలాగే శివారాధన చెయ్యాలి. దక్షిణామూర్తి అంటే జగద్గురువు శివుడు కనుక ఎవరైతే ధనురాశి వాళ్ళు దక్షిణామూర్తి రూపంలో శివుణ్ణి ఆరాధిస్తారో వాళ్ళకి జీవితంలో ఎదురులేని విజయాలు సొంతం అవుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక ధనురాశి వాళ్ళు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కనుక నిత్యం పఠించగలిగితే జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక అనేక సమస్యలని సునాయాసంగా ఎదుర్కోగలుగుతారు. సక్సెస్ఫుల్గా జీవితంలో ఎదగలుగుతారు. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పసుపు రంగు, తెలుపు రంగు చక్కటి అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే ఆరెంజ్ కలర్ కూడా ఈ ధనురాశి వాళ్ళకి ఈ మాసం చక్కటి అదృష్టాన్ని ఇస్తుంది. ఇక మీరు వాడేటువంటి దుస్తుల్లో కానీ వాహనాల్లో కానీ ఈ పసుపు రంగు, గోల్డ్ కలర్, ఆరెంజ్ కలర్ ఉండేటట్లుగా చూసుకునేటట్లయితే మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే మీరు వాడే వాహనాలు కనుక ఈ కలర్లో ఉండేటట్లయితే ఆ వాటి మీద మీరు ప్రయాణం చేస్తే మీరు ఏ పనికి వెళ్ళినా సరే విజయవంతంగా పూర్తి చేసుకురాగలుగుతారు. అలాగే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ధనురాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు ఏమిటి అనేటువంటి విషయాన్ని గమనిస్తే 3, 9, 1 ఈ ధనురాశి వాళ్ళకి చక్కటి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. మీ వాహనాలు కానీ అలాగే మీరు వాడేటువంటి మొబైల్స్ కానీ టోటల్ కూడితే 3, 9, 1 వచ్చేటట్లయితే అవి మీకు చక్కగా కలిసి వస్తాయి. వాటి మీద మీరు ఏం చేసినా కూడా మీకు విజయం అనేటువంటిది చక్కగా లభిస్తుంది. ఇకపోతే వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చేటువంటివి కూడా కాస్త పరిశీలిద్దాం. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారం శుక్రవారం. వీలైనంత వరకు ధనురాశి వాళ్ళు శుక్రవారం నాడు ఏ పని చేయవద్దు. అలాగే శుక్రవారం నాడు ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో వీలైనంత వరకు డబ్బు ఎవరికి ఇవ్వవద్దు. ముఖ్యంగా అప్పుగా అసలు ఇవ్వవద్దు. ఇస్తే మాత్రం తిరిగి రాదు. అనవసరమైనటువంటి మనస్తాపానికి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి కలర్ ఏదన్నా ఉంది అని అంటే అది స్మోక్ కలర్, పొగ రంగు, గ్రే కలర్, నలుపు రంగు, ఇవన్నీ మీకు పనికిరావు. ఆల్రెడీ మీకు ఈ రకమైనటువంటి అంటే పొగ రంగు, నలుపు రంగు ఇటువంటి వాహనాలు మీరు ఆల్రెడీ వాడుతూ ఉన్నట్లయితే వాటి మీద ఏదో కొంచెం వేరే వైట్ కలరు ఇలా ఉండేటట్లుగా లేదా గోల్డ్ కలర్ ఉండేటట్లుగా కొంచెం ప్రయత్నం చేయండి. కొంచెం మరీ పూర్తి నలుపు కాకుండా కొంచెం స్ట్రైప్స్ లాగా ఉన్నా ఏదైనా డిజైన్ లాగా ఉన్నా కూడా ఉంటే మంచిది. ఇలా ఉంటే మీకు అవి చక్కటి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. రాహు యొక్క అనుగ్రహం కోసం మీరు చేయవలసిన పరిహారాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. వాటిల్లో మొదటగా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో రాహుకి జపం చేయించి మినుములు దానం ఇచ్చేటట్లయితే రాహుగ్రహ శాంతి అనేటువంటి జరుగుతుంది. ఇది దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో కానీ లేదా ఏదైనా సరే శివాలయంలో నవగ్రహాలయంలోనే చేయాలి. అలా కాకుండా ఇంట్లో చేసుకోవటానికి కుదరదు. ఒకవేళ ఇంట్లో మీరంతట మీరుగా పరిహారాలు చేసుకోవాలంటే చేసుకోదగినటువంటి సులభమైన పరిహారాలను ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. రాహు యొక్క అనుగ్రహం కోసం వెండి ఉంగరాన్ని ధరించండి, లేదా వెండి గోళీలు 4 తీసుకుని మీ క్యాష్ కౌంటర్లో పెట్టుకోండి. అలాగే మీరు రాహు యొక్క అనుగ్రహం కోసం మీరు వివాహితులు కనుక అయ్యేటట్లయితే మామగారింటితో అంటే పిల్లనిచ్చినటువంటి మామగారింటితో సత్సంబంధాలను ఏర్పరచుకోండి. వాళ్ళతో గొడవలు లేకుండా ఇబ్బందులు లేకుండా చూసుకోండి. అలాగే ఇక్కడ శనివద్ రాహువు కుజవత్ కేతుహు అంటారు. అంటే శనిలాగానే రాహువు యొక్క ఫలితాలుంటాయి కనుక నల్ల నువ్వులు మినువులు దానం చేసినా కూడా రాహు యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను పరిశీలించి తగిన పరిహారాలు పాటించి ఆ సూచనలు కూడా కాస్త జాగ్రత్తగా పరిశీలించి ఈ ధనురాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.